Hello everyone, welcome back to my channel Dhriti vlogs. ఈరోజు వచ్చేసి కాకరకాయ fry అనమాట. సో సింపుల్గా అండ్ ఈజీగా చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న కాకరకాయలు అయితే తీసుకున్నాను అండ్ వాటిని క్లీన్గా వాష్ చేశాను. నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయ సైడ్స్ కట్ చేసేసేసుకొని అండ్ కంప్లీట్గా కాకుండా పైన నుంచి కింద వరకు కొంచెం టచెస్ సైడ్లో ఉంచేసి ఓన్లీ మిడిల్ పార్ట్ వరకు ఇట్లా కట్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక లోపల ఉన్న గూబం అంతా తీసేసేయాలన్నమాట. అండ్ మీరు నార్మల్గా చాక్తో కానీ స్పూన్తో కూడా రిమూవ్ చేయొచ్చు. క్లీన్గా చేసేసుకోవాలి. సో వీడియో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా అలానే చేసేసుకోవాలి మిగతా కాకరకాయలన్నీ కూడా. చూడండి, నేనైతే ఇలా చేసేసుకున్నాను అన్నీ కూడా. ఏంటంటే చేదు లేకుండా ఉంటుందన్నమాట ఈ కాకరకాయ కర్రీ. ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా తింటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి, సగం వరకు తీసుకోవాలి. ఇవి వచ్చేసి బాగా మరిగించాలన్నమాట. వాటర్ కొంచెం మరిగాక దాంట్లో మనకు కావాల్సినంత ఉప్పు అండ్ దాంతోపాటు కొంచెం పసుపు అనమాట. ఇదేంటి అంటే కాకరకాయ అనేది చేదు రాకుండా ఉండడం కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక హోల్స్ బౌల్ తీసుకోవాలి అండ్ స్టీల్ బౌల్ తీసుకొని ఆ వాటర్ పైన పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. కాకరకాయలు మొత్తం ఆవిరితో ఉడికించుకోవాలి. ఇలా పెట్టేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉడికించుకోవాలి. మీకు ఇప్పుడు ఆ కాకరకాయల కోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఒక బౌల్ పెట్టేసుకొని పల్లీలు వేసుకుంటున్నాను. ఫస్ట్ పల్లీలు అండ్ వన్ స్పూన్ జీలకర్ర అండ్ కొన్ని మెంతులు అండ్ వన్ స్పూన్ ధనియాలు అండ్ వన్ స్పూన్ ఆఫ్ నువ్వులు అనమాట. ఇది వచ్చేసి ఆప్షనల్, మీకు పల్లీలు లేదు అంటే నువ్వులతో వేసుకోవచ్చు, నువ్వులు కాకపోతే పల్లీలు వేసుకోవచ్చు. నేను రెండు వేసాను. అండ్ అదే బౌల్లో వచ్చి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మొత్తం బ్రౌన్ కలర్లో కొంచెం వేగాలన్నమాట. ఆనియన్స్ మంచిగా గోలాక అవి కొంచెం వేగుతున్న టైంలో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి అందులోకి. చింతపండు కూడా దాంతోపాటు ఆనియన్స్తో పాటు వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యాక మీరు ఒకసారి కాకరకాయని చూసుకున్నట్లయితే మనం చాక్తో కానీ స్పూన్ ఇలా టచ్ చేస్తే అందులోకి ఉడికిపోయినట్టు తెలుస్తుంది మీకు ఆటోమేటిక్గా. వేయించుకున్న పల్లీల్లోకి ఆనియన్స్ అండ్ చింతపండు యాడ్ చేసుకోవాలి మిక్సింగ్ బౌల్లో. అండ్ కొంచెం కారం అండ్ కొంచెం పసుపు అండ్ వచ్చేసి కొంచెం ఉప్పు. ఇవన్నీ వచ్చేసి మన క్వాంటిటీ అనమాట. అండ్ పొట్టు తీసుకొని పెట్టుకున్న పది వెల్లుల్లి రిబ్బలు మొత్తం వచ్చేసి గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ ఇలా వస్తుంది అంతా కూడా. వాటర్ అనేది కూడా యాడ్ చేయొద్దు, వన్ డ్రాప్ కూడా. సో ఆనియన్స్లో వాటర్ తోటే అయిపోతుంది అనమాట గ్రైండ్. అండ్ మనం ఉడికించుకున్న వాటిని మొత్తం పక్కకు తీసుకున్నాక కాకరకాయని ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో అంతా కూడా అందులో డిప్ చేయాలి. కాకరకాయలోకి క్లీన్గా కంప్లీట్గా డిప్ అయిపోవాలన్నమాట ఫుల్గా. సో ఇలా అన్ని కాకరకాయలకు కూడా డిప్ చేసేసుకోండి.
అండ్ అండ్ స్టవ్ ఆన్ చేసుకొని బ్యాండి పెట్టుకున్నాక హీట్ అయ్యాక two spoon tablespoons of oil వేసుకోవాలి. అండ్ ఆయిల్ హీట్ అయ్యాక మనం డిప్ చేసుకున్న మసాలా కాకరకాయని ఆయిల్లో వేసేయాలన్నమాట, ఉడికించుకోవాలి. నేను వచ్చేసి ఇప్పుడు కర్రీ టైప్లో చేస్తున్నాను అనమాట. మొత్తం కూడా మగ్గిపోతుంది అనమాట, కారంతో స్పైసీ అనేది మొత్తం యాడ్ అయిపోతుంది అందులోకి. సో మనం కాకరకాయలు ఆవిరితో ఉడికించుకోవడం వల్ల మనకి స్పైసెస్ విటమిన్స్ అనేది కూడా పోదు. కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకున్నాక తర్వాత ఇలా మొత్తం తిప్పేసేయాలన్నమాట. కాకరకాయని మసాలాకి కిందికి వెళ్ళేటట్టు ఇలా మొత్తం క్రాస్ చేసుకుంటూ తిప్పుకోవాలన్నమాట. అలా ఉడికించుకుంటేనే కాకరకాయ మొత్తం కూడా కంప్లీట్గా కుక్ అవుతుంది. అండ్ ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలా మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకున్నాక మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. అండ్ మనకి అక్కడ తెలుస్తుంది అనమాట, కాకరకాయ ఫ్లేవర్ కూడా వస్తుంది. అండ్ కంప్లీట్గా కుక్ అయిపోయినట్టే కాకరకాయ కూడా. ఇంకా అంతా కూడా మళ్ళీ ఒకసారి కంప్లీట్గా కలిపేసుకోవాలి కాకరకాయలన్నింటినీ కూడా. వీడియోలో చూపిస్తున్నాం కదా. సో ఇలా తిప్పేసేసుకుంటే మన కారం అనేది కూడా చుట్టూ కూడా అబ్జర్వ్ అవుతుంది చూడండి. నెక్స్ట్ వచ్చాక ఒక టూ త్రీ మినిట్స్ ఇలా కుక్ చేసేసుకుంటే కాకరకాయ fry ready. Thank you for watching, and for more videos please do like, share and comment and subscribe to my channel Dhriti Vlogs.